ఆ భార్య పేరు మీద ఐదు ఎకరాల భూమి ఉంది సార్ అది బాడో పొలం కావడంతో మెరక పంటలు ఏది రాకపోవడం వల్ల మేము చేపల చెరువుకి అప్లై అప్లై చేసాము సార్ మాకు ప్రధానమంత్రి స్కీమ్ కింద మాకు చెరువు శాంక్షన్ అయింది సార్ అరవై శాతం సబ్సిడీ తోటి చెరువు శాంక్షన్ అయింది సార్ చెరువు తవ్వించుకుంటున్నాము చెరువు పనులు అవుతున్నాయి సార్ ఇలాంటి పథకాలు అలాంటి వాళ్ళకి ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది ఈ మత్స్య శాఖ వాళ్ళు ఇచ్చే రాయితీ ప్రకారం నాకు సంతోషంగా నలభై పర్సెంట్ ఇస్తామన్నారు నాకు చేయాలని ఒప్పులాటంతో ముందుకు ఎకరాలు రెండు హెక్టార్లకి శాంక్షన్ తీసుకుందామండి దానికి దేనికి మత్స్యశాఖ వాళ్ళు చేపలు పెంచుకోవటం కోసం అయితే భద్రాద్రి కొత్తకొండ జిల్లాలో ఈ రైతులు చేపల చెరువులు దూకోవడానికి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇది ఈ పథకం స్టార్ట్ అయ్యింది ఆ పథకం కింద మన భద్రాద్రి గతగొండ జిల్లాలో ఇరవై ఆరు మంది ఫార్మర్సు చేపల తవ్వుకోవడానికి తోకోవడానికని దరఖాస్తు చేసుకుని ఉన్నారు దానిలో భాగంగా మేము క్షేత్ర స్థాయి పర్యటన చేసి ఎక్కడైతే సహజ వనరులు ఉన్నాయో అటువంటి స్థలాలను ఎంపిక చేసి వాటి కూడా జిల్లా స్థాయి కమిటీ ద్వారా పరిశీలించి ఎంపిక చేయడం జరిగింది దాని తర్వాత ఈ మత్స్య సంపద యోజన పథకం కింద జిల్లా స్థాయి కమిటీలో మన జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసి అందరిని కూడా దాంట్లో ఆమోదించబజేసి ఇరవై ఆరు ఈ చేపల చెరువులు పెట్టుకున్న రైతులు ఏవైతే స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా హైదరాబాద్ మత్స్యశాఖ కమిషనర్ గారికి పంపడం జరిగింది మత్స్యశాఖ కమిషన్ గారి నుంచి రాష్ట్ర స్థాయి కమిటీలో వాటి అన్నిటికీ ఆమోద ఆమోదింపజేసి ఈ మన భద్రా జిల్లాకు పంపడం జరిగింది దానిలో భాగంగా మనకి మన కలెక్టర్ గారితో అనుమతి తీసుకొని అందరికి కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఆర్డర్స్ మంజూరు చేయడం జరిగింది వాళ్ళంతా కూడా ఇప్పుడు చేపల చెరువులు స్టార్ట్ చేశారు త్రవ్వుకోవడానికి దానిలో భాగంగా ఈ పాపకుల్లో కూడా బానోతు అనిత అనే ఫిష్ ఫార్మరు ఈ చేపల చెరువు తవ్వుకుంటాం జరుగుతుంది అంటే వన్ పాయింట్ సెవెన్ ఫోర్ హెక్టార్లో ఫార్మర్కి ఈ శాంక్షన్ చేయడం జరిగింది దానిలో భాగంగా ఈ మత్స్య ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకం మత్స్యకారుల జీవన జీవనోపాధి అదేవిధంగా మత్స్య కృషి వల్ల జీవనోపాధిని పెంపొంది పెంపొందించడం కోసమని ఈ కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది దానిలో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఒక యూనిట్కి వచ్చేసి ఒక హెక్టారు ఒక హెక్టార్కి వచ్చేసి ఏడు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ అండి తర్వాత చేపల చిరు తవ్వటానికి అదేవిధంగా చేపలకి మేత అదేవిధంగా చేపల్ల కొనుగోలు కోసమని నాలుగు లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఉన్నది ఆ నాలుగు లక్షల రూపాయలలో సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ అందజేయడం జరుగుతుంది ఎవరైతే ఎస్సీ ఎస్టీ మహిళలు ఉన్నారో ఆ లబ్ధిదారులకి సిక్స్టీ పర్సెంటు సబ్సిడీని మంజూరు చేయడం జరుగుతుంది అదే జనరల్ ఫార్మర్స్ అయితే ఫార్టీ పర్సెంట్ మంజూరు చేయడం జరుగుతుంది సబ్సిడీ అదేవిధంగా ఈ పథకంలో ఇంకా ఏమైనా ఆర్ఏఎస్ యూనిట్లు కూడా ఉన్నాయి ఆర్ఏఎస్ యూనిట్లు కూడా ఒక రెండు వేల ఇరవై ఇరవై ఒక గాను మాకు రెండు దరఖాస్తులు రావడం జరిగింది జిల్లా స్థాయి కమిటీలో జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన అన్ని మంజూరు చేసి హైదరాబాద్ కమిషనర్ గారికి పంపడం జరిగింది అది ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో వాటికి మంజూరు చేయడం జరుగుతుంది అదేవిధంగా మూడు చక్రాల వాహనాలు ఎవరైతే చేపల మీద జీవనోపాధికి కల్ప కల్పి కల్పిస్తుంటారో వాళ్ళని వాళ్ళని ఎంపిక చేసి ఒక పదకొండు మందిని దరఖాస్తు చేసుకోగా వాళ్ళని కూడా ఎంపిక చేయడం జరిగింది దీనిలో ఎంపిక చేసేసి మత్స్య కమిషన్ గారికి పంపడం జరిగింది అంటే మూడు చక్రాల ఆటోలు అంటే వాళ్ళు చేపలు అమ్ముకోవడానికి గ్రామాల్లో తిరిగి చేపలు అమ్ముకోవడానికి అని వాటికి కూడా అరవై శాతం ఎస్సీ ఎస్టీ మహిళలకి అరవై శాతం రాయితీ ఉంది అదేవిధంగా జనరల్కి ఫార్టీ పర్సెంట్ రాయితీ ఉంది యూనిట్ కాస్ట్ వచ్చేసి మూడు లక్షల రూపాయలు అది సబ్సిడీ వచ్చేసి అరవై శాతం ఎస్సీ ఎస్టీ ఉమెన్ అదేవిధంగా జనరల్కి ఫార్టీ పర్సెంట్ ఉంది